హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు క్రిస్పీ బెండకాయ చేస్తున్నాను అనమాట. క్రిస్పీ బెండకాయ కావాల్సిన పదార్థాలు అయితే చూడండి. ఇక్కడైతే నేను ఒక 7 బెండకాయలు అయితే తీసేసుకున్నా. దానికి గాను 1 టీ స్పూన్ నిండా శనగపిండి, 1 టీ స్పూన్ నిండా బియ్యం పిండి, పావు tea spoon chaat masala, half tea spoon కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బెండకాయనైతే మనం క్రిస్పీ బెండి అని అంటాం కదా, క్రిస్పీ బెండికి అయితే మనం ఈ బెండకాయలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా సన్న సన్నగా మధ్యలోకి చించుకొని పొడుగు పొడుగుగా అయితే నేను కట్ చేసుకున్నాను అనమాట. అయితే మనం ఇప్పుడు తీసుకున్న శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, పసుపు, కారం, చాట్ మసాలా, ధనియాల పౌడర్ అయితే అన్ని బెండకాయలు వేసేసుకొని, బెండకాయ ముక్కల్లో వేసేసుకొని ఒకసారి ఫస్ట్ అయితే మనం చేయి పెట్టి మంచిగా కలిపేసుకొని, ఒకవేళ పర్ఫెక్ట్గా కలవలేదు, పట్టేసుకోలేదు ముక్కలు కనుక్కుంటే మాత్రం మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. అయితే ఈలోపు మనం ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే పెట్టేసుకున్నాను నేనైతే. అయితే ఇప్పుడు మనం ఈ బెండకాయ ముక్కలన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. వెంటనే మాత్రం తిప్పేయకూడదు. ఒక సైడ్ మంచిగా పర్ఫెక్ట్గా కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. ఇదైతే మనం అన్నంలో అయితే సైడ్ డిష్కి అయితే చాలా బాగుంటుంది. అంటే పప్పు కానీ సాంబార్ కానీ ఇట్లాంటప్పుడు మనము సైడ్ డిష్ కోసం అయితే చూస్తూ ఉంటాం కదా. అంటే రెగ్యులర్గా అప్పడాలు, వడియాలు ఇట్లాంటివే కాకుండా ఇట్లా చేసుకుంటే కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. ఇట్లయితే మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఫ్రై అయ్యే ముందు కొంచెం కరివేపాకు అందులో యాడ్ చేసినాం అనుకోండి, మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ బెండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే తీసేసుకుందాం. మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా. మొత్తం బెండకాయ ముక్కలు అయితే బయటికి తీసేస్తున్నాను. మనం వేసుకున్న శనగపిండి అయితే బియ్యం పిండి కానీ మంచిగా పట్టేసుకుంటుంది అనమాట. బెండకాయకు మంచిగా పట్టేసుకొని టేస్ట్ అయితే చాలా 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 బాగా వస్తుంది అనమాట. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. ఇవైతే సైడ్ డిష్కి మాత్రం సూపర్గా ఉంటుంది. చూడండి, ఫైనల్గా అయితే బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఏంది ఇస్తాను. చూడండి, బెండకాయ అయితే ఫ్రై అయిపోయింది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మనము కొంచెం చల్లగా అయిపోతే మాత్రం ఇంకా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. చాలా క్రిస్పీగా అవుతాయి. నేనైతే మీకు ఇట్లా సౌండ్ కూడా చేసి చూపిస్తున్నా, కానీ నేను వాయిస్ తర్వాత ఇచ్చిన కాబట్టి ఇప్పుడైతే మీకు సరిగ్గా సౌండ్ అయితే వినిపించట్లేదు. చల్లగా అయిపోతే మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. రెగ్యులర్గా అప్పడాలు వడియాలు కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. Thank you అండి. Thank you so much.